మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో ఉపయోగకరమని రాష్ట్ర బిజెపి కన్వీనర్ శ్రీకృష్ణ పేర్కొన్నారు. గత 5 సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైన ఆంధ్ర రాష్ట్రానికి బీజేపీ వరాలు కురిపించారని హర్షం వ్యక్తం చేశారు. ఉండవల్లి సెంటర్లో ఎన్డీఏ కూటమి నేతల ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్రానికి నిధులు కేటాయింపు విషయంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, BJP రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి ఎంతో కృషి చేశారని అన్నారు. అమరావతి రాజధాని కేంద్ర బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం, 9,151 కోట్లు రైల్వే శాఖకు కేటాయించినందుకు నరేంద్ర మోదీ కృతజ్ఞతలు తెలియజేశారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజన్ల రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదని స్పష్టం చేశారు.
రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రధాన ఎన్నిక అవ్వటం మన అందరికీ సంతోషకరం. అదేవిధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి గవర్నమెంట్లో ఉండటం మా అందరికీ ఎంతో సంతోషం. అదేవిధంగా ఈరోజు అమరావతి రాజధాని రాష్ట్రానికి ఒక తలమానికంగా మారబోతున్నది. ఇది ప్రపంచ దేశాల్లో కూడా ఈ అమరావతి రాజధాని అనేది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఖ్యాతిని గడిస్తుందని, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఎక్స్పీరియన్స్ మొత్తం, ఆయన అనుభవాలు మొత్తం ఈ రాజధాని మీద పెట్టి ఆయన బ్రతికున్నంత కాలం తర్వాత ఏ విధంగా అయినా ఈ అమరావతి రాజధాని అనేది శాశ్వతంగా నిర్మించబోతున్నారని ప్రపంచ దేశాలన్నీ మన దేశం వైపు చూసే విధంగా ఆంధ్ర రాష్ట్రం వైపు ప్రఖ్యాతిగాంచిన రాజధానిగా చేయబోతున్నారని తెలియజేస్తూ.
ఆంధ్రప్రదేశ్లో ప్రతి డెవలప్మెంట్ విషయంలో మేము ఉంటాం, కేంద్ర సహకారం ఎప్పుడూ ఉంటుందని మోదీ గారు ప్రకటించడం, పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రకటించడం సంతోషదాయకం. ఈ విధంగా మన రాష్ట్రాన్ని డెవలప్మెంట్ పదంలో, అభివృద్ధి పదంలో నడిపిస్తూ పారిశ్రామిక అభివృద్ధి కూడా చెందే విధంగా కోస్టల్ కారిడార్ కూడా అన్ని విషయాల్లో సహకరిస్తామని చెప్పడం కూడా చాలా సంతోషదాయకం.
అమరావతి నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు, అలాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణము మరియు పునరావాసం కోసం 12,000 కోట్ల రూపాయలు, అలానే ఆంధ్ర రాష్ట్రము 6 లైన్ల అనంతపురం నుంచి అమరావతి నుంచి అనంతపురం దాకా, అలాగే రోడ్ల విషయంలోనూ ప్రత్యేక ప్రాజెక్టుల విషయంలోనూ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అవసరమైనప్పుడు మేము నిధులు కేటాయిస్తూనే ఉంటాం. ఆంధ్ర రాష్ట్రానికి మేము అండగా ఉంటామని చెప్పినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నిన్న గుంటూరు జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ర్యాలీ జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు తాడేపల్లి బీజేపీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మరి కూటమి నాయకత్వంలో ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలానే పవన్ కళ్యాణ్ గారికి మరి కృతజ్ఞత తెలుపుకుంటూ పాలాభిషేకం చేయడం జరిగింది.